Hello friends, welcome back to our channel. ఇటీవల సౌదీ అరేబియాలో వెలుగులోకి వచ్చిన ఒక అద్భుతమైన అంశం ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక ప్రేమికులను, పురాతత్వ శాస్త్రజ్ఞులను ఆశ్చర్యపరిచింది. సంవత్సరాల పాత దేవాలయం అక్కడ కనుగొనబడిందని సమాచారం వెలువడింది. ఈ విషయం ఎంతో ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే సౌదీ అరేబియా అంటే ఇస్లామిక్ సంస్కృతి, ఎడారులు, చరిత్రలో ఇస్లాం మతం ప్రారంభానికి ముందు కొన్ని ఆధారాలు కనిపించడం చాలా అరుదైన విషయం. అయితే ఇప్పుడు వెలుగులోకి వచ్చిన ఈ పురాతన దేవాలయం కొత్త చరిత్రను రాసే అవకాశాన్ని అందిస్తోంది. ఈ దేవాలయం నెఫుద్ డెజర్ట్ ప్రాంతంలో ఒక ప్రాజెక్టు పనుల సమయంలో కనిపించింది. పురావస్తు శాస్త్రజ్ఞులు అక్కడ తవ్వకాలు చేపట్టిన సమయంలో కొన్ని అరుదైన నిర్మాణ అవశేషాలు, శిలాశిల్పాలు వెలుగు చూశాయి. ఈ ఆలయం గర్భగుడి, రాకపోకల మార్గాలు, పూజా సామాగ్రి ఉంచే స్థలాలు వంటి శిలా నిర్మాణాలతో ఏర్పడింది. ఆలయ నిర్మాణ శైలి ద్వారా ఇది కేవలం ఒక కట్టడం మాత్రమే కాకుండా ఆ కాలంలో ఉన్న ప్రజల ఆధ్యాత్మిక జీవన శైలిని ప్రతిబింబిస్తోందని స్పష్టమవుతోంది. పురాతన దేవాలయంపై శాస్త్రవేత్తలు డేటింగ్ పద్ధతుల ద్వారా పరిశోధన నిర్వహించారు. ఈ దేవాలయ నిర్మాణ కాలం సుమారు 8000 సంవత్సరాల పూర్వం నందున ఇది నయోథిలిక్ యుగానికి చెందినదిగా గుర్తించారు. ఇది మానవ నాగరికత ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందకముందు సమయానికి సంబంధించినది. అప్పుడు కాలంలోనే దేవతల పూజలు, ఆలయ నిర్మాణాలు ఉండటమే కానీ ఆధ్యాత్మికతకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా ఎంతో గొప్ప విషయం. ఒక పురాతన నాగరికత మన మధ్యలో ఓ గొప్ప చిహ్నంగా నిలుస్తున్నాయి. అక్కడ కనిపించిన కొంతమంది మనుషుల శిల్పాలు, జంతువుల ఆకృతులు, పూజల్లో ఉపయోగించే పద్ధతులు అన్నీ ఎంతో ఖచ్చితంగా చెప్తున్నాయి. సౌదీ ప్రాంతం ఎన్నో వేల సంవత్సరాల క్రితం నుంచి మానవ అభివృద్ధికి ఊరట ఇచ్చిన ఘన భూమిగా ఉన్నది. వేలాది ఏళ్ల ముందు ఉండటం, అక్కడ దేవతల పూజలు జరిగిందన్న విషయం చరిత్రను మళ్లీ పరిశీలించాల్సిన అవసరం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ దేవాలయం మానవ అభివృద్ధి, ఆధ్యాత్మికత, దేవాలయ సంస్కృతి మొదలైనటువంటివి ఒక కొత్త నిర్వచనం ఇవ్వగలదని భావిస్తున్నారు. ఇక భారతదేశం, మధ్యప్రాచ్యం వంటి ప్రాచీన నాగరికతల మధ్య అనుబంధాలు ఉన్నాయా అనే ప్రశ్న కూడా ఈ సందర్భంగా ప్రముఖంగా వినిపిస్తోంది. ఎందుకంటే దేవాలయ నిర్మాణ శైలి కొంతమేరుగా భారతీయ దేవాలయ శైలికి దగ్గరగా ఉండటం, కొన్ని శిలాశిల్పాలు సనాతన సంప్రదాయాలను గుర్తుకు తెచ్చేలా ఉండటం ఈ ప్రాంతాల మధ్య పురాతన సంబంధాలపై మరిన్ని పరిశోధనలకు దారితీస్తోంది. కనుగొనబడడం కేవలం చరిత్ర విషయమే కాకుండా మానవతా దృష్టికోణంలో కూడా ఎంతో ప్రాముఖ్యత కలిగింది. మతాలు ఎలా మారినా, కాలం ఎలా కదిలినా ఆధ్యాత్మికత మాత్రం మనిషి మనసులో ఎప్పటి నుంచో ఉండేదే. దానికి ఈ దేవాలయం ఒక చక్కటి ఉదాహరణ. ఇది మానవ చరిత్రను సమగ్రంగా అర్థం చేసుకోవడానికి, మతాల మధ్య ఉన్న పోలికలను తెలుసుకోవడానికి మరియు మానవ సమాజం ఎలా అభివృద్ధి చెందిందనేది దానిని విశ్లేషించడానికి ఉపయోగపడుతుంది. మొత్తానికి సౌదీ అరేబియాలో వెలుగులోకి వచ్చిన ఈ 8000 సంవత్సరాల దేవాలయం కేవలం ఒక పురాతన కట్టడం మాత్రమే కాదు, అది మానవతకు, ఆధ్యాత్మికతకు, చరిత్రకు అద్దం పట్టే గొప్ప కట్టడం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.